యొక్క నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మన 10వ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా ఏఎఫ్బి పార్టీకి చెందినటువంటి అభ్యర్థి, కార్పొరేట్ అభ్యర్థి పిల్లి కృష్ణంరాజు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు వారి ప్రచారం ఏ విధంగా కొనసాగుతూ ఉంది, ప్రజల నుంచి వారికి ఎలాంటి స్పందన వస్తుందనేది మనం అడిగి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మీకు మీరు ఎప్పటి నుంచో ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, మీకు ప్రజల్లో నుంచి ఎలాంటి ఆదరణ వస్తూ ఉంది, మీకు ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు?
ఇక్కడ 10వ వార్డు ప్రజలు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అనగా అది మన అభివృద్ధి నోచుకోక నన్ను వాళ్ళు స్వచ్ఛందంగా పిలిపించి మీరు నిలబడండి అని చెప్పేసి నేను ఇండిపెండెంట్గా ఏఐబి పార్టీ నుంచి నిలబడడం జరిగింది. వాళ్ళు మిమ్మల్ని గెలిపించుకుంటాం, అది మాది బాధ్యత, ఈ అభివృద్ధి నీది బాధ్యత అని చెప్పేసి నాకు వాళ్ళు ప్రజలు ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. స్వచ్ఛందంగా మహిళలు అయితే వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కూడా చెప్పుకోలేకపోతున్నారు. అవన్నీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అస్తవ్యస్తంగా ఉంది. ఇవన్నీ నేను తీరుస్తాననే నమ్మకంతోనే వాళ్ళు ప్రజలు ముందుకు వస్తున్నారు.
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, మీ దృష్టికి ఏం తీసుకొచ్చారు, మీరు దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తారు గెలిచిన తర్వాత?
ఇప్పుడు నల్లగొండ పట్టణంలో 10వ వార్డు మీద 10వ డివిజన్ మీదనే నల్గొండ మొత్తం కార్పొరేషన్ మొత్తం ఫోకస్ అయి ఉంది. ఇటువంటి డివిజన్లో ఒక మారుమూల పల్లె ప్రాంతంలో లేనంత అధ్వానంగా ఉంది. అసలు ఏం చేసిర్రు ఇన్ని రోజులు పాలకులు? ఏది అధికార పార్టీ ఉంటే అదే అధికార పార్టీ వార్డు కౌన్సిలర్గా గెలిచిరు కానీ ఏమి పట్టించుకున్న నాదుడే లేడు. దీనికి సంబంధించి గెలిచిన రోజు వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా ఎవరు అక్కడ తిరిగి ముఖం చూసిన దాఖలాలు లేవు. వాళ్ళందరూ ఇప్పుడు మార్పు కోరుకుంటారు, మీతోనైతేనే సాధ్యమవుతుంది, మీరైతేనే చేయగలుగుతారని చెప్పేసి నాతోని వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ముందరికి వచ్చి ఓటేస్తానని గెలిపించుకుంటామని చెప్తున్నారు.
చివరగా మీరు ఇక్కడ ఉన్నటువంటి 10వ డివిజన్ ఓటర్లందరికీ ఏం తెలియజేసుకుంటారు, మీ గెలుపుకు ఏ విధంగా వాళ్ళు సహకరించమని అడుగుతారు?
ముఖ్యంగా 10వ వార్డులో డ్రైనేజ్ సమస్య బాధ వర్ణనాతీతంగా ఉంది. అక్కడ గుట్ట దగ్గర నుంచి వచ్చే రోడ్డు, చుట్టుపక్కల ఉన్న గోకుల్ నగర్ కావచ్చు, సాగర్ రోడ్లో ఉన్న మారుతి నగర్, ఇవన్నీ వాటర్ మొత్తం వచ్చేసి 10వ వార్డు నుంచే పోతుంటుంది. 10వ వార్డులో డ్రైనేజ్ ఇంకా క్లియర్ చేయకపోవడం వల్ల వాళ్ళ బాధలు, దోమల సమస్య, అసలు డ్రైనేజ్ సమస్య, రోడ్లు అయితే తవ్వి అక్కడికక్కడ మన ఒకరి కింద పడి కాలు కూడా ఇరగడం జరిగింది. ఇవన్నీ మనం క్లియర్ చేస్తామనే నమ్మకం ఉంది. నేను ఇండిపెండెంట్గా ఉన్న ఏఐబి పార్టీ నుంచి గెలిపించి భారీ నిధులు తీసుకొని వచ్చేసి
అదేవిధంగా ఇప్పుడు మీరు చివరగా మీ యొక్క 10వ డివిజన్ ఓటర్ అభ్యర్థులకు ఏం తెలియజేయదలుచుకున్నారు?
ఇప్పుడు ఈ వార్డులో నేను పోటీ చేసిన కాడి నుంచి ప్రచారం కోసం తిరుగుతున్నప్పుడు వాళ్ళ సమస్యలు చూసి ఇంతకుముందుకు అధికార పార్టీలో ఉన్న కౌన్సిలర్ ఏమీ చేయలేకపోవడం జరిగింది. ఇప్పుడు నేను నన్ను గెలిపించి మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా, నన్ను మీ ఒక తమ్ముళ్ళలాగా, ఒక బిడ్డలాగా భావించి నన్ను గెలిపించండి. మీ బాధలు మీరు గెలిచినట్టు, మీ బాధలకు సంబంధించి నాది బాధ్యత. అంటే మీరు గెలిస్తే, నేను గెలిస్తే మీరు గెలిచినట్టే. మీ అందరి తరపున నేను మన కార్పొరేషన్లో కొట్లాడి దీనికి సంబంధించిన నిధులు తీసుకొని వచ్చేసి మొత్తం డెవలప్మెంట్ చేస్తా. ఒక మీ ఇంటి బిడ్డగా ఒక నన్ను ఆదరించి మనస్ఫూర్తిగా గెలిపిస్తారని చెప్పేసి మన 10వ వార్డు డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. సింహం గుర్తు భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. 10వ వార్డు డివిజన్ ప్రజలందరికీ నమస్కారం.
నేను ఏఐబి పార్టీ నుంచి పోటీ చేస్తున్న నా సింహం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ అందరూ దీవెనలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను 10వ వార్డు డివిజన్ ప్రజలందరికీ ఉన్న సమస్యలన్నిటి మీద నేను పోరాటం చేయాలంటే నాతోనే సాధ్యమవుతుంది. మీ అందరూ మీ ఇంటి బిడ్డలాగా నన్ను ఆదరించి మనస్ఫూర్తిగా సింహం గుర్తు మీద ఓటు వేసి గెలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.